అహల్య చక్కగా అందంగా రెడీ అయి దీపావళి పండగ రోజున క్రాకర్స్ కాల్చడానికి బయటికి వస్తుంది. గౌతమ్ అహల్యకి హెల్ప్ చేస్తూ అహల్య చేత క్రాకర్స్ కాల్పిస్తూ ఉంటాడు. ఇద్దరూ కలిసి చిచ్చుబుడ్డి, భూచక్రాలు అన్నీ వెలిగిస్తూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కానీ అహల్య సంతోషంగా ఉండడం భానుమతి ఓర్వలేకపోతూ ఉంటుంది. కళ్ళు మిటకరిస్తూ అహల్యని చూస్తూ ఉంటుంది. ఇక మెల్లిగా అహల్య పక్కకి వెళ్ళి, ఏయ్ నీతో మాట్లాడాలి, లోపలికి రా అని భానుమతి అహల్యని బెదిరిస్తూ ఉండగా అహల్య భయంగా భానుమతి వైపు చూస్తూ ఉంటుంది. నీకే చెప్పేది, నీతో మాట్లాడాలి, లోపలికి రా అని అంటూ ఉంటుంది భానుమతి. ఇక భానుమతి వెళ్ళిపోగానే టూ మినిట్స్ తర్వాత చేసేది లేక అహల్య కూడా భానుమతి చెప్పిన ప్లేస్కి వెళ్తుంది. ఏంటే చాలా హ్యాపీగా ఆనందంగా క్రాకర్స్ కాలుస్తున్నట్టున్నావు, చాలా హ్యాపీగా ఉన్నట్టున్నావు అని అహల్యని తిడుతూ ఉంటుంది భానుమతి. సైలెంట్గా నిలబడిపోతుంది అహల్య. నిన్ను భార్యగా గౌతమ్ ఒప్పుకోవచ్చు, నిన్ను కోడలుగా నా కొడుకు కోడలు ఒప్పుకోవచ్చు, కానీ నేను నిన్ను ఈ ఇంటి కోడలిగా ఒప్పుకోను, చస్తే ఒప్పుకోను. అలా ఒప్పుకోవాల్సి వస్తే నేను నా ఇంటికే నీళ్ళు వదిలేసుకుంటాను అని భానుమతి అంటూ ఉండగా అహల్య బిత్తరపోయి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇప్పుడు భానుమతి అహల్యని ఏం చేయమంటుంది? మళ్ళీ అహల్య ప్రాబ్లంలో పడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.